అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు శ్రీ ఆదిశంకరాచార్య విరచిత భజగోవిందం తాత్పర్య సహితంగా పంపించారు. అవి నేను ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: ఓ మానవుడా, గోవిందుడిని భజించు, భజించు గోవిందుడిని. ఓ బుద్ధిహీనుడా, గోవిందుడినే భజించు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఈ డుక్రుణ్ కరణే లాంటి వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించవుగాక రక్షించవు అని ఈ శ్లోక భావము. మూఢజహీహి ధనాగమతృష్ణాం కురు సద్బుద్ధిం మానస వితృష్ణాం ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: ఓ మూర్ఖుడా, ధన సంపాదన ఆశ విడిచిపెట్టు. మనసులో ఆశలు పెంచుకోకుండా మంచి ఆలోచనలు కలిగి ఉండు. నీ కర్తవ్య కర్మల ద్వారా ఎంత ధనాన్ని సంపాదిస్తావో దానితో సంతోషంగా ఉండు అని ఈ శ్లోక భావం. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాసావసాది వికారం మనసి విచింతయ వారం వారం. ఏతన్మాసావసాది వికారం మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: స్త్రీల వక్షోజ సౌందర్యాన్ని చూచి మోహావేశం చెందవద్దు. అవి నిజంగా మాంసం, కొవ్వు మొదలైన అసహ్యకర పదార్థములతో కూడినవి. నీ మనస్సులో మళ్ళీ మళ్ళీ విచారణ చేస్తూ ఉండు అని ఈ శ్లోక భావం. నళినీదళగత జలమతి తరళం తద్వా జీవిత మతిశయ చపలం విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: తామరాకు మీద నీటిబొట్టు ఎంత చంచలమైనదో ఈ మానవ జీవితం కూడా అంత అస్థిరమైనది, అల్పమైనది. అంతేకాదు, ఈ మానవ జీవితం అంతా రోగాలతోనూ నాది అన్న మమకారంతోనూ కూడుకున్నట్టిదై సమస్త దుఃఖాలకు ఆలవాలమైందని తెలుసుకో. ఐదు. యావద్విత్తో పార్జనసక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: ఎంతవరకు ధన సంపాదన చెయ్యగలుగుతారో అంతవరకే తన వారంతా ప్రేమగా ఉంటారు. దేహం కాస్త సడలిపోయి ఏ పని చెయ్యగల శక్తి లేని వారైతే ఇక ఇంటిలో ఎవ్వరూ పట్టించుకోరు, కుశల ప్రశ్నలు కూడా వేయరు అని ఈ శ్లోక భావం. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావం: ఎంతవరకైతే ఈ దేహంలో ప్రాణం ఉంటుందో అంతవరకే ఇంట్లోని వారు క్షేమాన్ని అడుగుతారు. శరీరానికి అపాయం కలిగి ప్రాణం పోతే ఆ భార్య కూడా చూసి భయపడుతుంది అని ఈ శ్లోక భావం. బాలాస్తావతి క్రీడాసక్తః తరుణస్తావా తరుణీసక్తః వృద్ధస్తావాన్ చింతా సక్తః పరమే బ్రహ్మణి కోపి సక్తః bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: మానవుడు బాలుడిగా ఉన్నప్పుడు ఆటపాటల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. యవ్వనంలో స్త్రీల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు. వృద్ధాప్యంలో చింతలతో సతమతం అవుతుంటాడు. కానీ ఆ పరమాత్మ యందు ఆసక్తిని చూపేవారెవ్వరూ లేరు కదా అని ఈ శ్లోక భావం. కాతే కాంతా కస్తే పుత్రః సంసారో యమతీవ విచిత్రః కస్య త్వం కః కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: నీ భార్య ఎవరు? నీ కుమారుడు ఎవరు? ఈ సంసారం చాలా విచిత్రమైనది. నీవు ఎవరు? ఎవరికి చెందినవాడవు? ఎక్కడి నుంచి వచ్చావు? ఓ సోదరా, ఆ తత్వాన్ని ఇక్కడే ఈ దేహంలో ఉండగానే ఆలోచన చెయ్యి అని ఈ శ్లోక భావం. సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తిః bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: సత్పురుషులతో సాంగత్యం చేయటం వల్ల ఈ ప్రాపంచిక విషయాల మీద సంఘభావం తొలగిపోతుంది. దానివల్ల క్రమంగా మనలో ఉన్న భ్రమ లేదా మోహం తొలగిపోతుంది. మోహం పోతే మనసు భగవంతుడి మీద లగ్నమయ్యి చలించకుండా నిలిచిపోతుంది. అప్పుడు సకల కర్మబంధాల నుంచి విముక్తి లభిస్తుంది. జీవించి ఉండగానే ముక్తి లభిస్తుంది. అదే మోక్షం, జీవన్ముక్తి అని ఈ శ్లోక భావం. వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: వయస్సు మళ్ళీపోతే కామవికారాలు ఉండవు. నీరంతా ఇంకిపోయిన తర్వాత సరస్సు సరస్సు ఉండదు. డబ్బు పోయిన తర్వాత పరిచారికలు ఉండరు. అలాగే ఆత్మజ్ఞానం తెలిసి అజ్ఞానం తొలగిపోతే ఇక ఈ జనన మరణ రూప సంసారం అనేది ఉండనే ఉండదు అని ఈ శ్లోక భావం. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాలః సర్వం మాయామయమిద మఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: ధనము ఉన్నదని, అనుచరణ గణం ఉన్నదని, యవ్వనం ఉన్నదని గర్వించకు. ఈ మొత్తం ఒక్క నిమిషంలో హరించిపోతుంది. ఈ ప్రపంచమంతా భ్రమతో కూడుకొని ఉన్నది. మాయాజాలమని తెలుసుకుని ఆ పరమాత్మ స్థానాన్ని గ్రహించి అక్కడకు చేరుకో, ఆత్మానుభూతిని చెందు అని ఈ శ్లోక భావము. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచత్యాశా వాయుః. bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: రాత్రింబవళ్ళు, ఉదయం సాయంత్రాలు, శిశిర వసంతాలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి, పోతుంటాయి. కాలచక్రం అలా ఆడుకుంటూ వెళ్ళిపోతుంది. ఆయుష్కాలం కూడా అలాగే వెళ్ళిపోతుంది. అయినప్పటికీ మానవుడు ఆశ అనే గాలిని మాత్రం వదలడుగాక వదలడు అని ఈ శ్లోక భావం.
పదమూడో శ్లోకం. కాతే కాంతా ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగాతిరేకా భవతి భవార్ణవతరణే. త్రిజగతి సజ్జన సంగాతిరేకా భవతి భవార్ణవతరణే. bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే. భావం: ఓ వెర్రివాడా, ఎందుకు నీ భార్య గురించి, ధన సంబంధ విషయాల గురించి ఆలోచిస్తావు? అన్నిటినీ అందరినీ నియమించే దేవుడు ఒకడున్నాడు అని ఈ శ్లోక భావం.